శ్రీ గణేశుని జీవిత చరిత్ర. మొదటగా గణేశుని జననం. శ్రీ గణేశుడు పరమశివుడు మరియు పార్వతీదేవి కుమారుడు. ఆయన జననం చాలా ప్రత్యేకం. పురాణం ప్రకారం పార్వతీదేవి మరియు శివుడు ధ్యానంలో మునిగిపోయి ఉండగా, తమకు రక్షణ కోసం ఒక కుమారుడిని సృష్టించాలని నిర్ణయించుకున్నారు. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేసేటప్పుడు శరీరానికి రాసుకునే గంధపు మట్టి కలిపి ఒక బాలుడిని తయారుచేసి ఆ బాలునికి ప్రాణం పోసింది. అతడే గణేశుడు. పార్వతీదేవి నేను స్నానానికి వెళ్తున్నాను, నీవు లోపలికి ఎవరినీ అనుమతించవద్దని చెప్పింది. ఇక అప్పటికే శివుడు ధ్యానం ముగించుకొని అక్కడికి వచ్చాడు. గణేశుడు వచ్చింది తన తండ్రిగారు అని తెలియక శివుని ఆపాడు. అప్పుడు కోపంతో శివుడు గణేశుని తల నరికాడు. తర్వాత అక్కడికి వచ్చి చూసిన పార్వతీదేవి చాలా బాధపడింది. ఆమె సృష్టి అయిన గణేశుడి మరణం వల్ల ఆమె బాధ భయంకర రూపం అనగా కాళికాదేవి రూపం ధరించింది. ఆ సమయంలో అన్ని లోకాలు భయభ్రాంతులకు గురయ్యాయి. అది చూసిన శివుడు వెంటనే ఒక పరిష్కారాన్ని ఆలోచించాడు. తన గణాలను ఉత్తరం వైపు తలపెట్టుకుని పడుకున్న దాని తలను తీసుకురమ్మని పంపాడు. శివుని సేవకులు అలా వెతుకుతూ ఉండగా ఒక ఏనుగు పడుకొని ఉనింది. సేవకులు దాని తలను తీసుకొని వెళ్లారు. అప్పుడు శివుడు ఆ ఏనుగు తలను గణేశుని శరీరానికి అమర్చాడు. ఈ విధంగా గణేశుడు గజాననం అనగా ఏనుగు ముఖం కలిగి ఉన్న దేవుడుగా మారాడు. అంతేకాదు, అప్పుడు శివుడు గణేశునికి ఒక వరమిచ్చాడు. ఆ వరం, ప్రతి శుభకార్యం ముందు గణపతిని పూజించాలి. అలా పూజించడం వలన ప్రతి పనిలో విజయం కలుగుతుంది అనే వరాన్ని ఇచ్చాడు. మరియు ఆయన్ను విఘ్నేశ్వరుడు గా స్థాపించాడు. విఘ్నేశ్వరుడు అనగా అడ్డంకులను తొలగించే దేవుడు అని అర్థం. గణేశుని బాల్యం. గణేశుడు బాల్యంలో తెలివితేటలలో చాలా ప్రసిద్ధుడు. ఒక కథ ప్రకారం శివుడు, పార్వతీ ఇద్దరూ ఒకరోజు గణేశుడు మరియు గణేశుని అన్నయ్య అనగా కార్తికేయుడికి ఒక పరీక్ష పెట్టారు. ఆ పరీక్షలో ఎవరైతే మొదటగా ప్రపంచం చుట్టి వస్తారో వారు తొలిపూజ అందుకుంటారు అని చెప్పారు. ఇక కార్తికేయుడు తన వాహనమైన మయూరంపై ప్రపంచాన్ని చుట్టేందుకు బయలుదేరాడు. గణేశుడు మాత్రం తన తల్లిదండ్రుల చుట్టూ 3 ప్రదక్షిణలు చేశాడు. గణేశుడు అలా ఎందుకు చేశాడు? కారణం ఏమిటి అని దేవతలు అడుగగా అప్పుడు గణేశుడు చెప్పారు. అమ్మ, నాన్నలు అనగా శివపార్వతులు, సృష్టి యొక్క ఆది మరియు అంతం. వాళ్ళు మొత్తం లోకానికి సమానం. అందుకే నేను అమ్మ, నాన్నలను చుట్టి వచ్చాను అన్నాడు. గణేశుడు చెప్పిన తెలివైన సమాధానంతో విజేతగా నిలిచాడు. దీనివల్ల ఆయన జ్ఞానానికి ప్రతీకగా ప్రసిద్ధి చెందాడు. ఇకపోతే గణేశుని వాహనం మూషికం అనగా ఎలుక. గణేశుని వాహనం ఒక చిన్న ఎలుక. ఒక పురాణం ప్రకారం ఒక పెద్ద రాక్షసుడు మూషికాసురుడు అనే పేరుతో భయంకరంగా దేవతలను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. అప్పుడు గణేశుడు అతనిని ఓడించి తన వాహనంగా మార్చుకున్నాడు.
ఈ కథ ద్వారా ఇప్పుడు గణేశుని ప్రధాన స్వరూపాలు. గణేశుడికి అనేక రూపాలు ఉన్నాయి. వాటిలో ప్రముఖమైనవి బాల గణపతి అనగా చిన్న పిల్లవాడిలాగా కనిపించే రూపం. వీర గణపతి అనగా 16 ఆయుధాలు చేత పట్టుకుని ఉన్న యోధుడి రూపం. హేరంబ గణపతి అనగా 5 తలలతో సింహం వాహనంగా ఉన్న గణపతి. సిద్ధి వినాయకుడు అనగా విజయం, సిద్ధిని ప్రసాదించే గణపతి. ఓంకార గణపతి అనగా ఓం ధ్వని యొక్క రూపమైన గణపతి. తరువాత గణపతి పూజ యొక్క ప్రాధాన్యం. హిందూ సంప్రదాయంలో ఏ శుభ కార్యం చేయాలంటే ముందు గణపతిని పూజిస్తారు. వినాయక చవితి అనగా వినాయక చతుర్థి పండుగ సమయంలో ప్రజలు పెద్ద స్థాయిలో గణపతిని ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తారు. గణపతి మంత్రాలు ఓం గంగ గణపతయే నమః అనే మంత్రం అధికంగా జపించబడతాయి. గణేశుని కొన్ని ముఖ్యమైన పేర్లు 108 నామాలు ఉన్నాయి. అవి వినాయకుడు, విఘ్నేశ్వరుడు, గజాననుడు, గణపతి, లంబోదరుడు, ఏకదంతుడు, గజవక్త్రుడు. ఇవి గణేశుని ముఖ్యమైన పేర్లు. ఈ కథలోని సారాంశం: శ్రీ గణేశుడు జ్ఞానానికి, విజయానికి, అడ్డంకులు తొలగింపుకు మూలదేవత. ఆయన ఆశీస్సులతో ప్రతి పని విజయవంతం అవుతుంది అని విశ్వసించబడుతుంది.